నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
karimnagar కొత్తపల్లిలో 1వ వార్డులో తెలంగాణ సర్కార్ ఈ నెల 26న 4 పథకాలు ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, indiramma illu, రైతు భరోసా పథకాలకు ప్రస్తుతం లబ్ధిదారుల ఎంపిక జరుగుతోంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల అర్హుల జాబితాను అధికారులు రూపొందించారు. అయితే అందులో అర్హులైన చాలామంది పేర్లు లేవని ప్రజలు అంటున్నారు. అన్ని అర్హతలు ఉన్నా లిస్టులో పేర్లు లేవని ఆందోళన చెందుతున్నారు.
మరి ఈరోజు గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా 1వ వార్డులో వార్డు సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల గురించి, రేషన్ కార్డుల గురించి ఎక్కువ మంది ప్రజలు దరఖాస్తు పెట్టుకోవడానికి వచ్చిండ్రు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా వచ్చిన తర్వాత ప్రజాపాలన పేరుతోటి అనేక సమస్యల మీద దరఖాస్తులు సేకరించడం జరిగింది. మరి అందులో ఇచ్చిన వాళ్ళకి మరి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కావాలని వాళ్ళు వస్తే టోటల్గా ఈ వార్డులో 86 మంది దరఖాస్తులు చేసుకుంటే 73 మంది పేర్లు మాత్రమే అందులో వచ్చినాయి. మరి ఆ 13 పేర్లు ఎక్కడ మిస్ అయినాయో వాళ్ళు ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి మాకు కూడా ఇండ్లు లేవు. మరి మేము ఇండ్లు పెట్టుకుంటే మరి కనీసం దరఖాస్తు చేసిన వాళ్ళ జాబితాలో కూడా మా పేరు లేదు. టోటల్గా 73 వచ్చినాయి. మరి ఆ 73 పేర్లు మాత్రం ఈరోజు చదివి వినిపించిండ్రు. అందులో ఎవరికి ఎన్ని ఇండ్లు వస్తాయి అనేది కూడా ఎవరు చెప్పలేకపోయినరు. మళ్ళీ 26 తారీఖు నాడు మళ్ళీ మేము ఫైనల్ లిస్ట్ వస్తుందని చెప్తా ఉన్నారు. మరి 26 తారీఖు నాడే ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరుగుతుందని కూడా ప్రభుత్వము అనేక సార్లు ప్రకటించింది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ స్కీము ప్రజా పాలన పేరుతోటి ఇంట్రడ్యూస్ చేయబడ్డదో మరి అప్పటి నుండి వీళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు ఇల్లు వస్తాయి, ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం అని. గత ప్రభుత్వము ఇండ్లు మంజూరు చేస్తున్నామని చెప్పేసి నియోజకవర్గానికి 1000 ఇండ్లు అని చెప్పేసి వాళ్ళు ప్రొసీడింగ్లు ఇచ్చారు చాలామందికి. అవన్నీ రద్దు చేసి మరి కొత్తగా మేము ఇస్తామంటే ఆ మంజూరు చేసిన ఇండ్లు పోయినాయి, కొత్తగా వచ్చేది ఇప్పటి వరకు లేదు. కనీసం ఈరోజు గ్రామ సభలో కూడా వాళ్ళకి క్లారిటీ లేదు. మాకు ఇందులో 76 మందికి మాత్రమే పేర్లు వచ్చినాయి. 86 మంది చేస్తే 73 మందికి మాత్రమే పేర్లు వచ్చినాయి. మరి ఆ 73 మందిలో ఎంతమందికి శాంక్షన్ అవుతుంది అనే విషయంలో మళ్ళీ కొత్త విషయం ఏం చెప్తారు అంటే, ఇందులో 40 సంవత్సరాలు ఉన్న విధవరాళ్ళకి, తర్వాత గ్రామ పంచాయతీలో పనిచేసే పారిశుద్ధ్య సిబ్బందికి, వికలాంగులకి, ఇట్లా ఒక 4 కేటగిరీలు చేసి వీళ్ళు వాళ్ళకు మాత్రమే మొదటి దశలో ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా మరి ఇచ్చే విషయంలో వాళ్ళు దాన్ని సెగ్రిగేట్ చేసి ఈరోజు శాంక్షన్ చేసి చెప్తే బాగుండేది. మరి మిగతా వాళ్ళు అట్లా చేస్తే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటిది? వాళ్ళు ఇంకెన్ని రోజులు ఎదురు చూడాలి? గత ప్రభుత్వంలోనే 5 సంవత్సరాలు ఎదురు చూసి డబుల్ బెడ్రూమ్ పేర్ల మీద అప్పుడు రాలేదు. ఏదో ఎలక్షన్ల ముందు హడావుడిగా వాళ్ళు ప్రొసీడింగ్లు ఇస్తే ఆ ప్రొసీడింగ్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయబడ్డాయి. ఇప్పుడు తీరా మళ్ళీ దాదాపు సంవత్సరం గడిచిన తర్వాత మరి మేము గ్రామ సభలలో మేము నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి ఇది తాత్సారం చేసే చర్యనే కానీ ఇది నిజంగా ఈ స్కీము మరి అమలు చేయబడుతుందని అన్న సంకల్పము కానీ మరి ఒక నమ్మకం కానీ ప్రజలలో ఏర్పాటు చేయడం లేదు. తర్వాత ప్రజాపాలనప్పుడు మరి దరఖాస్తులు తీసుకుంటామని ration card లేని వాళ్ళకి కూడా మీరు దరఖాస్తు పెట్టుకోమని చెప్పిండ్రు. మరి అందులో ప్రజాపాలనకు ఏదైతే మీరు నమూనా దరఖాస్తు ఫారం ఇచ్చారో అందులో రేషన్ కార్డుల యొక్క ప్రస్తావన లేదు. మరి లేదు అన్నప్పుడు ప్రజలు ఆందోళన చేస్తే మీరు తెల్ల కాగితాలు ఇవ్వండి, తెల్ల కాగితాలు ఇస్తే మేము తప్పకుండా పరిశీలన చేస్తామని ఆ రోజు అప్పుడు చెప్పి చాలామంది పేరు మీద దరఖాస్తులు తీసుకున్నారు. తీరా ఇవాళ లిస్టు ఇంటి మీద వచ్చేసరికి ఇప్పుడు ఈ ఒకటో వాళ్ళు 9 మంది పేర్లు మాత్రమే వచ్చినాయి. ఆ 9 మంది పేర్లలో గత ప్రజాపాలనలో దరఖాస్తు చేసిన వారి పేరు ఒక్కటి కూడా మెన్షన్ చేయబడలేదు. కారణం ఏంది అని అడిగితే మేము కులగణన సర్వేలో ఎవరైతే ration card లేదని చెప్పిండ్రో వాళ్ళ పేర్లు మాత్రమే ప్రస్తావనకు తీసుకోమని చెప్పారు. మరి ఈ ప్రభుత్వము గతంలో చేసిన ప్రభుత్వం ration card ఇవ్వలేదు, మరి ఈ ప్రభుత్వం ఇస్తుందనే ఆశతోటి మా చెప్తే ప్రజాపాలన దరఖాస్తులు ప్రొఫార్మా ప్రకారంగా తీసుకోలేదు. అదనంగా తెల్ల కాగితాల మీద రాసిస్తే మరి ఆ తెల్ల కాగితాల మీద రాసిచ్చిన వాళ్ళ పేర్లు కూడా లేవు. అంతకుముందు ఆన్లైన్లో చాలామంది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆన్లైన్లో కార్డు లేని వాళ్ళు చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. తర్వాత పెళ్ళి అయ్యి కొత్తగా వచ్చిన పిల్లలకు కానీ, లేకుంటే చనిపోయిన వాళ్ళని తీసేయడం కానీ, కొత్త వాళ్ళు లేని వాళ్ళని నమోదు చేయడం కానీ, మరి జంప్ అయిన పేర్లు మళ్ళీ ఇంక్లూడ్ చేయడం కానీ, ఇదంతా చేయమని ఆ ప్రభుత్వంతో తిరిగి తిరిగి వేసారిపోయిన వాళ్ళు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం గడిచినప్పటికీ పాత వాళ్ళ కార్డులు లేవు, కొత్త వాళ్ళ కార్డులు లేవు, కనీసం దరఖాస్తు ప్రజాపాలనలో ఇస్తే వాళ్ళ పేర్లు లేవు, కొత్తగా కులగణన పేరుతోటి మరి కులగణనలో ఇచ్చిన వాళ్ళకని చెప్తా ఉన్నారు. తీరా ప్రజలు మళ్ళీ ఆందోళనకు దిగేసరికి ఈరోజు గ్రామ సభలలో మీరు మళ్ళీ దరఖాస్తు చేసుకోండి, indiramma illu రాని వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, మరి ration card లేని వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ అటువంటి ఏర్పాట్లు ఏమీ లేవు. ఏదో అడిగితే తెల్ల కాగితాలు ఇస్తారు, వాళ్ళు దరఖాస్తు రాసుకుంటే వాళ్ళకి రసీదు కూడా ఇవ్వడం లేదు. కేవలం రిజిస్టర్లు ఎంటర్ చేసుకొని పోండి అని చెప్తా ఉన్నారు. ఆ రోజు దరఖాస్తు ఇస్తేనే అతిగతి లేదు, రసీదులు ఇస్తేనే అతిగతి లేదు. ఈరోజు రసీదులు లేకుండా అప్లికేషన్ తీసుకుంటే దీని మీద కూడా ప్రజల నమ్మకం పోతా ఉన్నది ప్రభుత్వం మీద. దయచేసి ప్రభుత్వము ration card అనేది ఒక ప్రతి కుటుంబం వాళ్లకు ఒక ప్రాథమిక అవసరం. దానివల్లనే ration card ఉంటేనే కానీ ఇవాళ ఏ స్కీమ్ అయినా మీరు అర్హత పొందే అవకాశం ఉన్నది. మరి అటువంటి ముఖ్యమైన ప్రామాణికంగా తీసుకునే రేషన్ కార్డును మరి ఈరోజు నెలల తరబడి సంవత్సరాల తరబడి ఇలా తాత్సారం చెప్పుకుంటూ పోతే మరి వాళ్ళ పరిస్థితి ఏందో అర్థం కావడం లేదు. ఇప్పుడు ఇండ్ల పరిస్థితి అట్లే ఉన్నది, రేషన్ కార్డుల పరిస్థితి అట్లే ఉన్నది. ముఖ్యంగా పెన్షన్లు చాలామందికి 57 సంవత్సరాలకే మేము పెన్షన్లు ఇస్తామని గత ప్రభుత్వం ప్రకటించింది. దరఖాస్తులు తీసుకున్నారు, వాళ్ళు ఇవ్వలేదు. మరి భర్తలు చచ్చిపోయిన వాళ్లకు ఇస్తామంటే మరి చాలామంది నిరుపేదలైన మహిళలు మరి ఆధారం లేకుండా భర్తలు చనిపోయిన తర్వాత మాకు పెన్షన్ రావడం లేదని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. మరి సంవత్సరాల తరబడి ఈ దరఖాస్తులను మరి వాళ్ళకి ఏంటంటే కుటుంబం గడవాలంటే కనీసం ఒక 2000 రూపాయలు పెన్షన్, 2000 కాదు 3000 చేస్తామన్నారు, 3000 కాదు 4000 చేస్తామన్నారు. 3-4 వేలు చేసే సంగతి తర్వాత, కానీ ఆ 2000 కూడా నోచుకునే పరిస్థితి ఈరోజు మరి అందరి లోపల పెన్షన్దారులు కూడా ఉన్నది కాబట్టి అందరూ కూడా బాధపడతా ఉన్నారు. మీరు ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ మరి రేవంత్ రెడ్డి గారి సర్కార్ను కానీ మరి జిల్లా మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ మేము కోరేది ఒకటే, పారదర్శకంగా మీరు ప్రభుత్వం అమలు చేయవలసిన కార్యక్రమాలు ఏమని ఉంటేనే ప్రకటించి అమలు చేయండి. కానీ కేవలం అమలు వరకే బాధ్యత తీసుకొని ఎలక్షన్లు రాగానే మళ్ళీ హడావిడి చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, మరి వచ్చే నెలలో ఉండే సహకార సంఘాల ఎన్నికలు కూడా కావచ్చు. ఈ ఎన్నికలు వస్తున్నాయని మీరు హడావిడి చేసి ప్రభుత్వ అధికారులకు మీరు సరియైన విధంగా గైడ్ చేయకుండా మీరు తాత్సారం చేసే పేరుతోటి మరి స్కీములు ఏదో అమలు చేస్తామనే భావాన్ని ప్రజల లోపల కలిగిస్తూ ఉన్నారు. కానీ మరి ప్రజలు చూస్తూ ఉన్నారు, ఇప్పటి వరకు సంవత్సరం వేడి చేసిండ్రు, ఇప్పుడు కూడా ప్రజల యొక్క భావన ఏమున్నదంటే మళ్ళీ ఎలక్షన్ వస్తుంది అనే భావనతోటి వీళ్ళు ఈ ఇస్తామనే దాని మీద మీరు ముందుకు తీసుకువస్తా ఉన్నారు. కానీ ఇచ్చే పరిస్థితి లేదని చెప్తున్నారు. దీనికి తప్పకుండా ప్రజలు మరి మనసులో పెట్టుకొని మీకు ఏ రకంగా దీనికి పర్యవసానం ఉంటుందో ఎన్నికల ఫలితాలు రుజువు చేస్తాయని నేను అనుకుంటున్నాను. దయచేసి మీరు ఇటువంటి పథకాలు ప్రవేశపెట్టినప్పుడు దానికి సపోర్టు బడ్జెట్ సమకూర్చుకోండి, దాని సకాలంలో అమలు చేయగలిగితేనే మీరు ప్రకటించండి. కానీ ఊరికనే ఏదో ఓట్ల గురించి అందరూ చేసినట్టుగా వీళ్ళు చేస్తే ప్రజలు మాత్రం ఈరోజు ప్రాథమికంగా అన్ని విషయాలు
రాని వాళ్ళు మా బాధపడాల్సిన అవసరం లేదు. ఒక తెల్ల కార్డు మీద అప్లికేషన్ కమిషనర్ గారు రాసినా పర్వాలేదు, ఎందుకంటే ఆధార్ కార్డు జిరాక్స్లు లేవు, మాకు అవి దొరకలేవు అనేది బాధపడాల్సిన అవసరం లేదు. వైట్ పేపర్ మీద రాయండి. ఆ అప్లికేషన్ను మా మున్సిపల్ రిజిస్టర్లో రాస్తారు.